మా తమ్ముడు శేషు, శేషు సూపర్గా మాట్లాడారు. Thank you నాన్న. సాయి, ఇక్కడ చూస్తున్న వీళ్ళందరూ వీళ్ళందరి సపోర్ట్ ఉండబట్టే సాయి మేము ప్రతి ఆదివారం సేవ చేయడం జరుగుతుంది. ఇన్ని పుస్తకాల పంపిణీలు కానీ, ఇన్ని సేవా కార్యక్రమాలు కానీ నిరంతరంగా సోమవారం నుంచి శనివారం వరకు నేను జాబ్ చేసుకుంటా, వీళ్ళలో కొంతమంది జాబ్ చేసుకుంటున్నారు, వీళ్ళు చదువుకుంటున్నారు, ఈ ఆడపిల్లలందరూ చదువుకుంటున్నారు. కానీ ఆదివారం వచ్చిందంటే ఆదివారం వచ్చిందంటే ఆ మన ట్రస్ట్కి వెళ్ళాలి, సాయం చేయాలి, సేవ చేయాలి. వీళ్ళందరి సపోర్ట్ లేకుండా మాత్రము ఏది కూడా అసాధ్యము. ఎందుకంటే సాయి, నేను ఒక పది అడుగులు వెళ్ళగలను సాయి, వంద అడుగులు వెళ్ళగలను, కానీ నాకంటూ చిన్నపాటి సపోర్ట్ దొరికితే ఎన్ని అడుగులైనా నేను నిరకంగా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. దానికి నాకు ఇద్దరే ఇద్దరు సాయి. ఒకటి బాబా గారు నాకు ఈ మార్గాన్ని ఇచ్చారు, రెండు ఇక్కడున్న ప్రతి ఒక్క సాయి బంధువు, ఇలా చుట్టూరా ప్రతి ఒక్క సాయి బంధువు సాయి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను సాయి, ఇందాక నా మీద సేవ కప్పినా ఏం కప్పినా ఏం చేసినా నేను వన్ పాయింట్ వన్ పర్సెంట్ కూడా నేను ఫీల్ అవ్వను సాయి. నాకు ఏమీ లేదు, నా స్థానంలో నా ట్రస్ట్ ఉంది. ఈ సాయి బంధువులు కానీ, ఈ సాయి సేవ సేవకులు కానీ వీళ్ళంతా ఉండబట్టే నేను ఈ సేవాకార్యం చేయగలుగుతున్నాను. ప్రతి ఒక్కరికి ఇక్కడ నేను పేరు పేరున పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నేను తల వంచి నమస్కరిస్తున్నాను, తల వంచి నమస్కరిస్తున్నాను. నిజంగా thank you so much నాన్న. మనం నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎన్నున్నా కూడా మనం ముందడుగు వేయాలి, మనం ఈ సమాజానికి ఒక సమాధానం అవ్వాలి, మనం ఎన్నో సేవలు చేయాలి, మహాభారతం లాంటి ఎన్నో గ్రంథాలు రాయాలి, ఎన్నో చేయాలి. ఈ సమాజం మనం ఒక మనవంతుగా జ్ఞానాన్ని పంచాలి, సేవలు చేయాలి, నలుగురికి సాయం చేయాలి. ఇక్కడ ఎంతమంది కన్నీళ్ళు మనం ఇలా మీ అందరికీ తెలుసు, మన పిల్లల ఆశ్రమానికి వెళ్తున్నా, పెద్దల ఆశ్రమానికి వెళ్తున్నా, వాళ్ళు పడుతున్న ఆనందం కానీ, వాళ్ళ కన్నీళ్ళు కానీ, వాళ్ళ కష్టాలు కానీ మనం మాత్రమే చూస్తున్నాం, వీళ్ళెవ్వరు చూడట్లేదు. మనం చేస్తున్న సేవను చూపిస్తున్నాం వీళ్ళందరికీ, కానీ మనం చేయగలిగింది మనం వాళ్ళందరి కళ్ళలో చూస్తున్నాం. అంటే మనం చేస్తున్నాము అంటే మీరు గుర్తుంచుకోండి, మీరు ఎన్ని ఎగ్జామ్స్లో కానీ షాప్స్లో కానీ మీరు సంపాదన కానీ, లేదంటే మీరు చదువుకుంటున్న మార్క్స్ కానీ, ఇదంతా మీకు ఒక నైంటీ పర్సెంట్ కావచ్చు, టెన్ హండ్రెడ్ పర్సెంట్ కావచ్చు, కానీ దానికి మించి ఇంకో మెట్టు ఉంటుంది. అంటే విజ్ఞానం జ్ఞానం అంటుంది. విజ్ఞానం అనేది మీ చదువుల వరకు ఆపితే, జ్ఞానం అనేది మీ జీవిత అంకం, చివరి అంకం వరకు కూడా మిమ్మల్ని నిలబెడుతుంది. జ్ఞానమే శక్తి, సంపద. అలానే మన ఉద్యోగాలు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ అందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మనం చదువుకుంటున్న, సంపాదిస్తున్న ఇదంతా కూడా ఒక స్థాయి వరకే, కానీ దాని తర్వాత స్థాయి ఇంకోటి ఉంటుంది, దాని తర్వాత రూపం ఒకటి ఉంటుంది. నేను ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు, ఓపెన్ మా మొత్తం చెప్పేస్తున్నాను, అదే మాట్లాడుకుని మాట్లాడుతున్నాను. సాయి, ఇక్కడున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు అద్దం ముందు మన మొహం చూసుకుంటాం.
ఆ రూపం కూడా మంది కాదు సాయి. ఆ నెక్స్ట్ జన్మ ఉందో అది పిల్ల బల్ల ఏదో చెప్పలేం మనం, కానీ మన రూపం కూడా మంది కాదు. అన్ మనది ఇక్కడి నుంచి అరికాలు ఎక్కడో మా అమ్మ చెప్పింది, ఎక్కడో చిన్న ఆత్మ కణికంట, అది ఎక్కడ ఉంటుందో తెలియదు. ఆత్మ అంటే ఇక్కడ ఉంటుందా, ఎక్కడ ఉంటుందా, ఇక్కడ ఉంటుందా, ఏం చెప్పలేము, కానీ ఎక్కడో అయితే ఒకటి ఉంటుంది. అది మనం చేస్తున్న సత్కర్మలని లెక్కేస్తుంది, మనం చేస్తున్న ప్రతి సత్కర్మని లెక్కేస్తుంది. మనల్ని దెబ్బ కొట్టచ్చు, అవమానించవచ్చు, అపహేళన చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. కానీ నేను ఒకటి మాత్రం చాలా గట్టిగా చెప్తున్నాను సాయి, చాలా గట్టిగా చెప్తున్నాను. మహాభా నేను సత్యత సంకల్పం సత్యత సంకల్పం మొదలుపెట్టినప్పుడు కూడా నన్ను ఫ్రీగా ఇస్తే దేనికి, అందరూ తీసుకుంటారు, ఉచితంగా ఇస్తే దేనికి, ఎందుకు అక్కర్లేదు, చాలా రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ మహాభారతం అప్పుడు కూడా నేను చాలా కష్టాలు పడ్డా, చాలా కన్నీళ్లు పడ్డాను. కానీ నేను ఎంచుకున్నది సత్యం కాబట్టి నేను కన్ను మూసుకొని ముందుకు వెళ్ళిపోయాను. ఒక్కటే ఎందుకు చెప్తున్నాను తెలుసా సాయి, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు సాయం చేయొచ్చు, చేయకపోవచ్చు, ఎవరైనా సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నేను అనుకున్నది ఏంటంటే మహాభారతం అనుకున్న తర్వాత నేను ఒక పీక్ టైంలో ఒక పీక్ టైంలో ఎవ్వరు లేరు సార్, ఎవ్వరు, అందరూ వదిలేశారు, ఎవ్వరు మాట్లాడారు. కానీ నేను అనుకున్నది ఒకటే, నా ఇండివిజువల్గా నేను అనుకున్నది, ఎవరైనా సాయం కావచ్చు, సపోర్ట్ కావచ్చు, ధనం కావచ్చు, ఏదైనా కావచ్చు, లిఖించబడుతుంది, నా ఆత్మ లిఖించబడుతుంది, నా ఆత్మ లిఖించబడుతుంది. సాయం చేసేటప్పుడు మీరు అనుకోండి, ఒకరు చూస్తున్నారా ఒకరు చేస్తున్నారా కాదు, నా ఆత్మ లిఖించుకుంటుంది. చెప్పా కదా, ఒక కణికంత ఉంటుంది మన ఆత్మ అనేది. మన రూపం కూడా మనది కాదు. ఈ తిరు అనేది జస్ట్ ఇదే. మళ్ళీ ఏంటో మహాత్మా గాంధీ గారు కావచ్చు, వివేకానందులు వారు కావచ్చు, ఎంతైనా కావచ్చు, ఎంతోమంది ఎన్నో ప్రాణత్యాగాలు చేసి దేశాన్ని సుభిక్షంగా తీసుకెళ్లారు, ఎంతో గొప్పవాళ్ళు. వాళ్ళందరూ ఈ రోజున ఎక్కడున్నారు మీరు నమ్ముతారా? వివేకానంద గారు మళ్ళీ పుట్టారంటారా లేదంటారా? లేదంటే మన దేశాల స్వతంత్రాన్ని తీసుకొచ్చిన ఎంతో మహానుభావులు భగత్ సింగ్ లాంటి వాళ్ళు, మరి వాళ్ళందరికీ జన్మ ఉందా లేదా? ఉందా లేదా? ఉంది. కానీ ఎక్కడో తెలియదు, వాళ్ళకి ఆ రూపం అయితే రాలా, వాళ్ళకి ఆ బుద్ధులు రాలా. కానీ సుసంపన్నంగా ఉంటారు, సత్యవంతంగా ఉంటారు, ధర్మబద్ధంగా ఉంటారు. అటువంటి సత్కర్మలు చేయాలి. మన జీవాత్మ లిఖించబడుతుంది. మన జీవం, మన జీవాత్మ మాత్రం చేసుకుంటుంది. మీరు చేసుకుంటున్న సత్కర్మలు కావచ్చు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా జీవాత్మ నన్ను చూసుకుంటుంది, నా జీవాత్మ లిఖించబడుతుంది, నేను ధర్మంగా ఉండాలి, సత్యంగా ఉండాలి అని. అటువంటి జీవాత్మలు మనం అందరం కావాలి నాన్న, మనం అందరం రాసుకోవాలి. ఇప్పుడు రుణానుబంధం లేకుండా బాబా గారు మనల్ని కలపరు. మనం ఏ జన్మలో ఏ రుణానుబంధం తీసుకున్నాము, ఇక్కడ మనం అందరం గ్యాదర్ అయ్యాం, మనం అందరం చేసుకున్నాము. నిజం చెప్తున్నాను సాయి, ఎన్ని చేయాలనుకున్నా కన్నీళ్ళు నాకు. నేను మహాభారతం రాసేటప్పుడు నేను ఆఫీస్కి వెళ్తుంటా ఉదయం, పదహారు నెలలు పట్టింది సాయి.
మహా పదహారు నెలలు పట్టింది సాయి. ఉదయం నైన్ థర్టీ నైన్ ఫార్టీ నేను ఆఫీస్కి బయలుదేరుతాను, నైన్ ఫార్టీ కల్లా బయలుదేరుతాను, ఆఫీస్కి వెళ్తాం. నైట్ నైన్ ఫైవ్కి నైన్కి అలా ఆఫీస్ క్లోజ్ అవుతుంది. ఇంటికి రావడం టెన్కి ఇంట్లో ఇంట్లో కూర్చొని నేను కృష్ణ మందిరం ఉంది, మీ అందరూ చాలా మంది చూస్తుంటే స్టేటస్లో అప్పుడప్పుడు పూజ చేసి పెడుతూ ఉంటాను. అక్కడ కూర్చోవడం, ధ్యానం చేయడం, చూడడం. నేనేమి నేను ఇదంతా నాకు నేను రాసిందని నేను చెప్పట్లేదు సాయి. అంటే నేను చూసింది, కన్నది, విన్నది, నా చిన్నప్పటి నుంచి నేను చదువుకున్నది, నేర్చుకున్నది, అవన్నీ నా కల్ప కాల్పనికత జోడించి నేను దీంట్లో ఒక కొన్ని కాల్పనికత జోడించాను స్టార్టింగ్. అంటే ఇప్పుడు చాలా మంది కూడా చాలా గ్రంథాలు ఉన్నాయి సాయి, కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి. సరే దీంట్లో కూడా ఉండుండొచ్చు, నేను అందుకనే స్టార్టింగ్లో కూడా రాశాను, దీంట్లో తప్పులు ఉంటే చెప్పండి, నేను తదుపరి ప్రింటింగ్లో మార్చుకుంటానని. కానీ దీంట్లో విద్యార్థులకు ఉపయోగించే విధంగా చాలా అర్థవంతంగా రాశాను సాయి. వాళ్ళందరికీ కూడా మనం ఉచితంగా అందించాలి, ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా అందించాలి అని చెప్పేసి ఉచితంగా అందించాను. అయితే దీన్ని నేను ఒకరికి ఈ మహాకావ్యాన్ని నేను ఒకరికి అంకితం చేశాను సాయి, ఒకరికి అంకితం చేశాను. ఆ ఒకరు ఎవరు అనేది మా అమ్మ చదివి చెప్తారు. అంకితం ఎవరికి చేశానో
సమర్థ సద్గురు శ్రీ సాయినాథుని పాదారవిందములకు నమస్కరిస్తూ వసుదేవ తనయుడు, ఆనంద నిలయుడు, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్ముల పాదారవిందములకు నమస్కరిస్తూ శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ కుటుంబ సభ్యులందరికీ ఈ పుస్తకం అంకితం. ఎందుకంటే ఇంతటి మహాజ్ఞాన యజ్ఞానికి సహాయకులు మీరే. ప్రియ సాయి బంధువులారా, సేవే నా జీవితానికి ఓ అర్థం అయితే దానికి బలం మీరే. భవిష్యత్తులో మనం చేయబోయే మరిన్ని జ్ఞాన సేవా కార్యక్రమాలకు ఎప్పటిలా నాకు తోడు నీడగా ఉంటారని ఆశిస్తూ మీ అందరికీ ప్రేమపూర్వక నమస్కారములు.
Thank you అండి. ఈ పుస్తకం నాది కాదండి, ఈ శ్రీ సాయి జ్ఞాన కుటుంబం మొత్తానికి సాయి. ఎందుకంటే ఈ పుస్తకాలు ఎన్ని చేసినా మీ అందరి సపోర్టే సాయి. అందుకనే శ్రీ సాయి జ్ఞాన ట్రస్ట్ కుటుంబ సభ్యులందరికీ ఈ పుస్తకం అంకితం Sai. Thank you so much. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. నేను చాలా సామాన్యుని సాయి, నేను చాలా సామాన్యుని. నాకు ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన, ఇటువంటి సేవా కార్యక్రమాలు చే చేయడానికి అవకాశం ఇచ్చిన నా సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా తల వంచి నమస్కరిస్తున్నాను సాయి.
Thank you so much, thank you so much. నాలో ఎన్నో కళలు ఉన్నాయి సాయి, ఎన్నో కన్నీళ్ళు ఉన్నాయి, ఎంతో మంది కన్నీళ్ళు తుడవాలని ఉంది, ఎన్నో కష్టాలు ఉన్నాయి సాయి. ఎంతో మంది సాయి బంధువులు, ఎంతో మంది ఇతర బంధువులు, అంటే కష్టాలు ఎంతమంది బాధలు పడుతున్నారో నాకు తెలుసు సాయి. ఒక చిన్న ఆపరేషన్ చేయించుకోవాలన్నా ఒక పదివేలు లేక, ఒక ఐదు వేలు లేక, పదిహేను వేలు లేక ఎన్ని కష్టాలని నాకు తెలుసు సాయి. క్యాన్సర్ బాధితులు, హార్ట్ పేషెంట్స్, లేదంటే అన్నం లేక ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో తెలుసు. ఇక్కడ మీరు గమనించండి, మనం చేస్తున్న సేవలు కావచ్చు, సాయం కావచ్చు, మధ్యతరగతి కుటుంబాల్లోనే ఎక్కువ ఉన్నాయి సాయి. ఈ రోజున మీరు ఎన్ని వేల కుటుంబాలకి ఎన్ని వేల కుటుంబాలకి మనం సహాయం చేసాము, వాళ్ళందరూ కూడా ఎంతో మధ్యతరగతి కుటుంబాలు సాయి. వాళ్ళ ఫొటోస్ కూడా నేను ఎప్పుడు పెట్టాను సాయి. ఎన్ని బతుకులు బతికినా, ఎంత జీవితాన్ని పంపించినా, ఒక సమయంలో కష్టాలు అనేది వస్తూ ఉంటాయి. ఆ సమయంలో మన అండగా అండగా ఉండాలి సాయి. ఇప్పుడున్న ప్రతి ఒక్కరికి సమస్య ఉంది, నాతో సహా స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కష్టాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక సమస్య వచ్చిందంటే దానికి సాయం చేయాలంటే మనమందరం చేయగలిగితే మనందరం చేయగలిగితే వాళ్ళందరికీ సాయం చేసాం. అందుకనే శ్రీ సాయి తండ్రి నాకు ఈ సత్యత సంకల్పం కావచ్చు, జ్ఞానశీల సంకల్పం కావచ్చు, ఈ మహాభారత సంకల్పం కావచ్చు, రెండు రూపాయల కాన్సెప్ట్ కావచ్చు, ఎన్ని సంకల్పాలు కలిగినా నేను చేయగలిగింది, నేను స్థాయి వరకు మోసుకెళ్ళగలను, ఒక స్థాయి వరకు వెళ్ళగలను సాయి. కానీ దానంతటిని మీ అందరి బలం, మీ అందరి సపోర్ట్ సాయి. నేను ఒకరి పేరు చెప్తున్నాను, ఇద్దరి పేరు చెప్తున్నాను అని కాదు సాయి, వీళ్ళంతా ఎక్కువ ఉండొచ్చు, ఉండారు కాబట్టి వాళ్ళ పేరు చెప్తున్నానేమో, కానీ ప్రతి ఒక్కరికి నేను తలవంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ జీవాత్మలకి నేను ఎంతో పుణ్యాన్ని తీసుకురావాలి. ఆ బాబా ఆశీర్వాదం, శ్రీకృష్ణ పరమాత్మ ఆశీర్వాదం, వీళ్ళందరి ఆశీర్వాదాలు ఉండాలని నేను చేరుకుంటున్నాను. మనం ఇది శాశ్వతం కాదు సాయి, మనం ఎవరికి శాశ్వతం కాదు. ఈ రోజు కలిసిన వాళ్ళు రేపు ఉండకపోవచ్చు, వీళ్ళందరూ శాశ్వతం కాదు. వైరా ఒక అమ్మ ఉన్నారు, దీంట్లోనే ఈ ప్రతి అణువణువు అక్షరం అక్షరం మీరు చదవండి సాయి. ఎన్ని నాకు అనుభవాలు, నా ఈ ఈ కథ దీని నుంచి మనం ఎన్ని నేర్చుకోవాలి, ఎన్ని తెలుసుకోవాలి, ఎన్ని దీని నుంచి మనం అన్నీ ఉన్నాయి ఈ మహాభారతంలో. పంచ పాండవులు అంటే ఏంటో తెలియదు, దుర్యోధనుడి భార్య పేరు ఏంటో తెలియదు, అసలు కర్ణుడికి కర్ణుడు ఎందుకు ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇట్లా ఈ రోజున కొన్ని సినిమాల వల్ల కర్ణుడు గొప్ప, ఆ అర్జునుడు తక్కువ, కర్ణుడు అలా అయిపోయాడు ఇలా అయిపోయాడు అని చెప్తూ ఉంటారు. సాయి ఒక్కటి మాత్రం మీరు అందరూ గుర్తుపెట్టి మీ పిల్లలకి చెప్పండి సాయి, ఈ బా ఈ మహాభారతాన్ని చదివించండి సాయి. మీ పిల్లలందరికీ కూడా దయచేసి మీ పిల్లలందరి చేత చదివించండి. ఒక్క మాట చెప్పండి, నానా సినిమాలు చూసి మోసపోవద్దు, కర్ణుడు గొప్పవాడే, గొప్ప దానశీలుడే. అయితే ఒక్క మాట, శ్రీకృష్ణుడు ఎందుకున్నాడో తెలుసా? పాండవులు ధర్మపక్షాన్ని ఎంచుకున్నారు. అంటే ఒకటి దీంట్లో రాశాను, పంచపాండవుల ఆయుధాలు ఎవరి వైపు ప్రయోగించబడ్డాయి? ధర్మం కోసం ప్రయోగించబడితే ఒక్క కర్ణుని ఆయుధం, అతను దానశీలుడే, గొప్ప ధర్మాత్ముడు, నేను ఆయన తప్పు పట్టాను. కానీ గుర్తించండి, ఆయన ఒక్కరి కోసమే యుద్ధం చేశాడు. ఎవరి విజయం కోసం? దుర్యోధనుడి కోసం. దుర్యోధనుడు గెలిస్తే ఏంటి? సమస్త మానవాళికి నష్టమే. కానీ మిత్రధర్మాన్ని పాటించాడు. మనం ఒకరు అన్నారు, వారు మిత్రుడి కోసం చేశాడండి అన్నారు. నేనేమన్నాను తెలుసా? మిత్రధర్మం సృష్టి ధర్మం ఏది గొప్పది? సృష్టి ధర్మమే గొప్పది.
మిత్రధర్మం, సృష్టి ధర్మం ఏది గొప్పది? మిత్రధర్మం గొప్పది. ఒక ట్రైన్ వెళ్తుంది, ఒక ఒక వైపేమో పదేళ్ళ బాబున్నాడు, బంధించబడి ఉన్నాడు. ఒక ఒక వేలోనేమో మన కుటుంబ సభ్యులు ఒకరు ఉన్నారు. ఎవరిని సార్? ఆయనకు ఒక అరవై ఏళ్ళు ఉంటాయి. ఎవరిని కాపాడాలి? మీరు సృష్టి ధర్మాన్ని ఎంచుకుంటే వ్యక్తిగత వ్యక్తిగతంగా నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవాలి. కానీ సృష్టి ధర్మాన్ని పాటిస్తే మనం దేవుని పాదాల చెంత చెందుతాం. స్తవన మధ్యలో ఉంటుంది. పైనుంచి ఆకాశం నుంచి వచ్చే వర్షంలో వచ్చే వర్షపు చినుకులలో ఎటువంటి తేడా లేదు. కానీ భూమి మీద పడేటప్పుడు ఉంటుంది, స్తవన మధ్యలో ఉంటుంది. భూమి మీద పడేటప్పుడు ఒకటి పెంట కాలంలో పడుతుంది, ఒకటి గంగాజలంలో పడుతుంది. మనం ఏమవ్వాలి? మనకున్నది ఈ క్షణమే, మనం ఈ క్షణమే, రేపు ఎల్లుండి ఈ ఈ రోజునే మనకున్నది. మనం పోయేలోపు ఎంత ధర్మాన్ని స్థాపించాలి, ఎంత చేయాలని చెప్పేసి మనం ఊహించుకోవాలి. మనం అది ఎప్పుడు గుర్తుపెట్టుకుని గంగాజలం అది రెండు చేతులు సాయి, ఈ రెండు చేతులు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకటి సత్యాన్ని, ఒకటి అసత్యానికి ప్రతీకగా మీరు గుర్తుంచుకోండి. నేను సత్యంతో ఉండాలా, అసత్యంతో ఉండాలని గుర్తుంచుకోండి. ఎప్పుడు మన కుడి చేయి ఎప్పుడు ఇలానే ఉండాలి. ధర్మాన్ని నేర్చుకోవాలి, సత్యాన్ని అన్యాయం చేస్తే ప్రశ్నించాలి, ధర్మాన్ని చేయాలి, ధ్యానం చేయాలి. ఏదైనా సరే ఇదే మనకి పునరుజ్జీవాన్ని ఇస్తుంది జ్ఞానం. సరే, మీకు విషయం తెలుసా? చాలా మందికి అన్నదానం చేయాలనుకుంటారు. అన్నదానం చేస్తే, నేను అన్నదానం చేస్తున్నాను సరే, నేను దాన్ని తప్పు పట్టలేదు, కానీ అర్థం చేసుకోండి నా నా తపనని. అన్నదానం చేస్తే ఒక పూట తిని వెళ్ళిపోతారు సాయి, కానీ జ్ఞానదానం చేస్తే జీవాన్ని అందించిన వాళ్ళం అవుతాం, మన సమాజానికి జ్ఞానాన్ని పంచిన వాళ్ళం అవుతాము. దయచేసి గుర్తించండి సాయి. ఎందుకు మీకు విషయం తెలుసా? అన్నదానానికంటే అందరూ డొనేషన్స్ చేస్తారు సాయి, జ్ఞానదానానికి అంటే లేదు. గుర్తించండి, అన్నదానం పెడితే ఒక పూట తినేసి వెళ్ళిపోతారు, కానీ జ్ఞానదానం ఒక ఇప్పుడు ఒక కుటుంబం చదివింది సాయి, ఈ మహాభారతాన్ని ఒక కుటుంబం చదివితే ఒక్కరు దాన్ని పూర్తిగా మన లోతుల్లోకి జీర్ణింపజేస్తున్నారు. దానివల్ల వారి పుత్రులు, వాళ్ళ పిల్లలు ఆ ఆ జీవితం వచ్చేది. అంటే ఆ ధర్మం ఎంత స్థాపించబడుతుంది, ఎంత స్థాపించ అందుకని చెప్తున్నాను పునరుజ్జీవం. ఈ జ్ఞానం అనేది పునర్జీవాన్ని అందిస్తుంది. తప్పకుండా జ్ఞానదానాన్ని మనం సపోర్ట్ చేయండి. ఈ మహాభారతాన్ని సమాజం నలువైపులా మనం తీసుకెళ్దాం సార్. మీరు చదవండి, పది మందికి చూపించండి. మీరు చదవండి, పది మంది రాశాను, చదవండి, చదివించండి, చదవండి, చదివించండి. ఓ యువతి యువకులారా, విద్యార్థిని విద్యార్థులారా, మనం పుట్టిన ఈ భారతీయ సంస్కృతిని మర్చిపోకూడదు. ఈ నేల, ఈ మట్టి రుణం తీర్చుకోవాలంటే మన సంస్కృతిని ప్రతిబింబించే సద్గ్రంథాల సారాన్ని గ్రహించి ఆచరించి తరతరాలకు అందించాలి. కావున ఒక్కసారి నాతో ఈ పుస్తకంతో స్నేహం చేయండి. మనల్ని మనం మరింత జ్ఞానవంతులుగా మరల్చుకునేందుకు ఈ పుస్తక పఠనం అత్యవసరం. కావున నాతో స్నేహం చేస్తారని ఆశిస్తూ ఈ మహాభారతాన్ని చదవండి, చదివించండి. సమాజంలో మనం భారీ ఎత్తున ఈ గ్రంథాన్ని తీసుకెళ్దాం సాయి. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. చివరిగా సాయి మనం హారతిచ్చుకుందాము, నైవేద్యం బాబా గారికి పెడదాము, అయిపోయింది. అయితే సాయి ఒక్క మాట సాయి, ఇక్కడ నా టీం అందరికీ కూడా నేను మళ్ళీ తలవంచి నమస్కరిస్తున్నాను. నాన్న thank you so much, thank you so much, నిజంగా thank you రా. ఏ నేను ఎమోషన్ కంట్రోల్ చేస్తున్నాను సాయి, ఎందుకంటే అంటే ఒక పేరు చెప్పలేదండి. ఈ పిల్ల ఉంది, ఒక వీళ్ళందరూ గొప్ప వాళ్ళే, నేను అందరూ జస్ట్ చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ నేను ఈ పాప గురించి చెప్పాను, ఆ అన్నం తిన్నావా లేదా అని మెసేజ్ చేయమని చెప్పి ఫోటో పెట్టి అప్పుడే ఊరుకునేది. స్టిల్ మళ్ళీ ఐదో వార్షికం రోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా అన్నయ్య అన్నం తిన్నావా లేదని నైట్ మధ్యాహ్నం మెసేజ్ చేయకుండా పడుకోదండి. ఈ పిల్లలు నేనేమి ఇవ్వాలండి, వీళ్ళందరికీ నేనేమి ఇవ్వాలి సాయి, మీ అందరికి నేనేమి ఇవ్వగలను సాయి? నేను ప్రాణం పోయేంత వరకు సమాజం కోసం నేను అధర్మం చేయను, సత్యాన్ని స్థాపిస్తాను, ధర్మాన్ని స్థాపిస్తాను, నేను ధర్మ మార్గంలోనే వెళ్తాను. మీ అందరూ నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you తల్లి, thank you, thank you Seshu, thank you Chanti, Subbu, Bharat, ఇలా thank you నాన్న, thank you so much. వీళ్ళ అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు, చిన్న బాబు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడు, కానీ మన సర్వీస్ ఉందని చెప్పేసి వచ్చాడు. ప్రతి ఒక్కరు సార్ వీళ్ళందరూ చిన్న పిల్లలు చదువుకునే వాళ్ళు, thank you అండి మీ అందరికీ. నేను వీళ్ళ గురించి నేను ప్రత్యేకంగా చెప్తున్నానని కాదు, ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you. పోతే ఏదో మనం కొన్ని గుర్తించాలి కదా. ఈ మా ఈ స్టార్టింగ్ నుంచి చాలా నేను మాట కావచ్చు, చేత కావచ్చు, ఏదైనా నా చిన్నపిల్లలు మాత్రమే సరే నేను ఎక్కువ పిల్లలతో ఎందుకుంటాను తెలుసా? నిష్కల్మషమైన హృదయాలు పిల్లలే కదా, అవునా కదా సాయి? పెద్దలైనా ఏ నువ్వు రాలేదు రా, వేషం వస్తున్నావా రా, నేను సారీ తల్లి మర్చిపోయినా, ఎవరు ఎవరైనా మర్చిపోయినా సారీ రా రా. వీళ్ళంతా ఏదో ఒక సందర్భంలో నాకు వచ్చి సాయం చేసేవాళ్ళు వీళ్ళంతా కూడా thank you నాన్న. పోతే సాయి ఎవరైనా మర్చిపోయారా నాన్న? ఏ రా, సారీ మర్చిపోతే. పోతే సాయి, నేను ఇప్పటి మా అమ్మ సాయి మహాభారతాన్ని నాలుగు సార్లు చదివింది. మహాభారతాన్ని నాలుగు సార్లు చదివింది. నేను రాసేసిన తర్వాత నేను రాసేసిన తర్వాత అమ్మకు పంపించా. అమ్మ అంటే స్టార్టింగ్ నుంచి అమ్మకు చెప్పాను, అమ్మ ఈ ఈ గ్రంథం ఇలా ఉందమ్మా ఇలా ఉందమ్మా అని చెప్తే అమ్మ చాలా సపోర్ట్ చేసింది. నాలుగు సార్లు చదివింది, తప్పు ఒప్పులు అన్ని మార్పులు చేర్పులు అన్ని చేసింది. ఒక్క ఈ పుస్తకం మొత్తాన్ని సాయి ఒక్క రోజులో చదివేసింది సాయి. అమ్మ నేను స్కూల్లో కూర్చొని, అమ్మ టీచరు స్కూల్లో కూర్చొని ఒక్క రోజులో కంప్లీట్ చేశాము ఆ ప్రూఫ్ రీడింగ్లో. అంత కష్టపడ్డారు. అమ్మ మీకు ఏం ఇచ్చినా నేను రుణం తీసుకోలేనమ్మా, thank you, thank you అమ్మ, thank you.
ఈ మహాభారతం అంటే నాకు అసలు ఏం తెలియదండి. అది గ్రంథం చదవగలనో లేదో, భగవద్గీత, మహాభారతం, రామాయణం ఇవన్నీ చదవాలి అని నాకు ఒక ఆశ. అయితే అది నేను ఎప్పటికి చదువుతానో నాకు తెలియదు. కానీ తిరుగు రూపంలో నాకు శ్రీకృష్ణ భగవానుడు నాకు ఒక్కసారి కాదు, ఫస్ట్ ప్రూఫ్ రీడింగ్ ఇచ్చినప్పుడు టెన్ డేస్ చూశాను. ప్రతిదీ అక్షరం అక్షరం చూడాలి కదా, టెన్ డేస్ చదివాను. తర్వాత మళ్ళీ ప్రూఫ్ రీడింగ్ వచ్చినప్పుడు త్రీ డేస్లో చదివాను. తర్వాత ఒక్క రోజులో చదివించారండి శ్రీకృష్ణ పరమాత్మ నాకు. చాలా అది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత కష్టపడి మహాభారతమేగా ఏముంది, అందరికీ తెలిసిందేగా, ఎందుకు ఇంత కష్టపడతాడు ఈ పిల్లోడు, అందరికీ తెలిసిందేగా, కొత్తగా ఏముంది ఇందులో. చదవండి, ప్రతి ఒక్కరూ చదవండి. అది మన జీవితానికి ఎంత ఉపయోగపడుతుందో ఆ విధంగా రాశాడు. మన జీవితానికి ఏ విధంగా ఉపయోగపడాలో ఆ విధంగా రాశాడు. మిగతా మిగతా మహాభారత గ్రంథాన్ని నేను ఎప్పుడు చదవలేదు. అందులో శ్లో శ్లోకాలు తెలీదు, దానికి అర్థాలు తెలీదు, ప్రతిపదార్థాలు తెలియదు, నాకు ఏమీ తెలియదు. కానీ ఇది చదివిన తర్వాత తెలిసింది మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి. జ్ఞానం సంపాదించుకోవటం కాదండి, జ్ఞానాన్ని నేర్చుకున్న తర్వాత దాన్ని ఎలా ఆచరించాలి. ఎవరి కోసం మనం పక్క వాళ్ళు మారాలని మనం ఏం చెప్పవసరం లేదు, ముందు మనం మనం మారాలి. మనలో మనం ఎన్ని దుర్గుణాలు ఉన్నాయి, మనం ఏ విధంగా నడుచుకోవాలి, మనల్ని చూసి ఇంకొకళ్ళు ఆదర్శంగా మారాలి. మనం పక్కన వాళ్ళకి నీతులు చెప్పేస్తే రాదండి, ఫస్ట్ మనకు మనం సరిగ్గా ఉన్నామా లేదా చూసుకోవాలి. దానికోసం ఈ గ్రంథాలన్నీ మనకు ఉపయోగపడతాయి. మీరు తప్పనిసరిగా నేను రాసినటువంటి మహాభారతాన్ని ఒక్కసారి చదవండి, మీకే అర్థమవుతుంది ఎందుకు ఇలా చెప్తున్నాము, ఎందుకు ఇంత కష్టపడ్డాడు, పదహారు ఏళ్ళు కష్టపడ్డాను నేను మహాభారతం రాసిన ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాడు, ఒక్కసారి మీరు ఆలోచించండి. గ్రంథాన్ని చదవండి. ఇది అది ఒక మన మామూలు భాష చెప్పాలంటే ఒక నవల్లాగా చదవండి. ఒక నవల చదువుతారు చూసారా, అలా చదవండి, అందులో ఏముందో మీకు తెలుస్తుంది. తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎలా ఉండాలి, ఆత్మస్థైర్యాన్ని ఎలా తెచ్చుకోవాలి, కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి, కుంగిపోకూడదు. సమస్యలన్నీ కూడా ఇందులోనే ఖచ్చితంగా మనకి సొల్యూషన్ దొరుకుతుంది. ఖచ్చితంగా అందరూ చదవండి, చదివిన జ్ఞానాన్ని ఆచరించండి, ఒక మంచి సమా సమాజాన్ని అందరికీ అందిస్తారని చెప్పి తన యొక్క తపన, ఆ తపనని మీరు అందరూ నెరవేరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఓం సాయిరామ్.
సార్ జస్ట్ ఒక్కసారి ఒక్కసారి జస్ట్.
సత్యనారాయణ గారు ఎక్కడున్నా ఒకసారి స్టేజ్ మీద రావాల్సింది కోరుచున్నాం. సత్యనారాయణ గారు ఒకసారి స్టేజ్ మీద రావాల్సింది కోరుచున్నాం. సార్ సార్ సాయి సాయి గారు ఒకసారి చెప్తారు ఒకసారి. మీకు మన ఎంతమంది తెలుసు రెండు రూపాయల కాన్సెప్ట్? రెండు చెప్పండి, టైం లేదు నాకు తెలుసు, కాదు చెప్పండి. రెండు రూపాయల కాన్సెప్ట్ పుట్టినప్పుడు నేను మన సత్యతలు ప్యాక్ చేసుకున్నప్పుడు అక్కడ కూర్చుంటే నాకు అన్నం తెప్పిస్తే నేను దీని ముందుకు వెళ్తాను అని చెప్పని గుర్తుంది కదా. అప్పటిదాకా నేను చూడలేదండి, సత్యత తీసుకున్నారు అయిపోయింది అంతే. అదే రోజు ఈ సాయి గారి క్యారేజ్ తీసుకొచ్చి ఇచ్చారు. బాబా బాబా గారు రే ఏంట్రా ఆలోచిస్తున్నాను నేను వెనక నేనున్నాను నువ్వు కానీ ముందుకెళ్ళని ఆ రెండు రూపాయల కాన్సెప్ట్ ఆ భోజనం నాకు నాకు ఎవరో తెలియదు కానీ నేను చేసుకున్న చోట భోజనం తీసుకొచ్చింది ఈ సాయి గారే. అప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళ పిల్ల స్నేహ, వాళ్ళ అమ్మాయి సాయి గారు వాళ్ళ అమ్మాయి ప్రతిసారి సపోర్ట్గా ఉంటారు. ఏమన్నా వీళ్ళిద్దరికి వాళ్ళిద్దరూ పిల్లలు సాయి, అమ్మో ప్రేమతో ప్రతిరూపాలు అంత గొప్ప వాళ్ళు. అయితే వీళ్ళిద్దరు సపోర్ట్ సాయి ఈ మండపం మనం మూడు సంవత్సరాల నుంచి బుక్ చేసుకున్నాం వీళ్ళు సపోర్ట్తోనే. ప్రతి విషయం సాయి ఇక్కడ చూడండి, భోజనాల దగ్గర కావచ్చు, అంటే చెప్పాను కదా సాయి, నా వెనక నా అనుకున్న వాళ్ళు ఎవరు సపోర్ట్ లేదు సాయి, బాబా మీరు వీళ్ళు తప్పితే అది మన సాయి బంధుగణం. వీళ్ళు ప్రతి ఒక్కటి ఇదిగోండి ఇక్కడ మీరు ఇంతసేపు నుంచి చేస్తున్న కెమెరా పర్సన్తో సహా ప్రతి ఒక్కటి వీళ్ళే దగ్గరుండి మాట్లాడి చేసి నేను పరిగెడుతూనే ఉంటాను సార్, నేను పరిగెడుతూనే ఉంటాను. అయితే నాకు ఎక్కడెక్కడ ఏ అవసరాలు అనేది మాత్రం వీళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. నేను నేను ప్రతి సంవత్సరము సన్మానం ఏం చేయలేదు, కానీ ఈసారి వాళ్ళని గౌరవించాలి. ఎందుకంటే వాళ్ళు ఎంత సపోర్ట్ లేదు సార్, వాళ్ళు ఏం ఆశించారు సాయి నా నుంచి, కానీ సాయిని ప్రేమించారు. బాబా వాళ్ళ ప్రాణం అనుకున్నారు, బాబా మార్గం వాళ్ళ సత్యం అనుకున్నారు. ఎవరు సాయి మీకు ఒక విషయం తెలుసా, నా దగ్గరికి వచ్చి సేవలకు పంపించారంటే ఆలోచిస్తారండి. పిల్లల్ని సేవలకు పంపించి ఒక నానుడు ఉంది, ఒక నానుడు ఉంది. తల్లిదండ్రులు అంట మరి మన వాళ్ళు ఫీల్ అవ్వాలని అనుకుంటున్నాను, తప్పుగా అనుకోవద్దు. నానుడు ఉంది, చిరంజీవి మహేష్ బాబు మాత్రం మన ఇంట్లో పుట్టాలి, ఆ అదేంటి ఆ మదర్ తెరిసా మా భగత్ సింగ్ లాంటి వాళ్ళు పక్కింట్లో పుట్టాలి అని అనుకుంటారంట. అర్థమైందా మీకు? చిరంజీవి మహేష్ బాబు మన ఇళ్ళలో పుట్టాలి, భగత్ సింగ్ మహాత్మా గాంధీ పక్కింట్లో పుట్టాలంట. కానీ ఎంతమంది సాయి వీళ్ళ వయసులో ఉన్న పిల్లల్ని రోజు తరబడి రాత్రులు తరబడి నాకు సేవలకు పంపిస్తారు. కానీ బాబా పట్ల ప్రేమ, సంస్థ పట్ల వాళ్ళకున్న అంకిత భావం ప్రతి ఒక్కరికి నేను నిజంగా చెప్తున్నాను. ఇక్కడ మా అన్నయ్య చైతన్య సాయి అన్నయ్య, మా వదిన వాళ్ళు అన్నయ్య, మా మా అన్నయ్య ఈరోజు ఫోన్తో బాగా బిజీగా ఉంటున్నారు. ఒకసారి ఒకసారి రండి అన్నయ్య, ఒకసారి రండి అన్నయ్య, వదిన రండి.
సుష్మా ఒకసారి పైకి రండి. పైకి. కొంతమంది పిలవలేకపోతున్నాను, మర్చిపోయి ఉన్నాను, సారీ అండి, ఏమనుకోవద్దు. ఇప్పుడు వీళ్ళు మా అన్నయ్య మా అన్నయ్య వదిలి ఉన్నారు. వీళ్ళంతా ప్రతి ఒక్కరూ నాకు ఎంతో సపోర్ట్గా నిలుస్తున్న వాళ్ళు. చెప్పాను కదా, నేనంటూ చాలా చీమనండి, చాలా సర్వసామాన్యుని నేను. మీ వీరందరి సపోర్ట్ ఉండబట్టే వదిన అన్నయ్య నా లైఫ్లోకి వచ్చినందుకు, ఈ ట్రస్ట్కి సపోర్ట్గా ఉంటున్నందుకు చాలా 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 thank you. అలానే మన సాయి గారికి ఒక్కసారి అన్నయ్య చేతుల మీదుగా సన్మానం చేద్దాం ఒకసారి. అమ్మ.
కలవడం కోసం.